నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలో పోలీసులకు దొంగలు సవాల్ విసురుతున్నారు. ఇటీవల చిన్నమాచనూరులోని ఓ షాపు తాళాలు పగలగొట్టి షాపులో ఉన్న సామాగ్రి, నగదును గుర్తు తెలియని దొంగలు ఎత్తుకెళ్లారు. ఈ ఘటన మరొక ముందే ఇర్లపాడు మండల ప్రజా పరిషత్తు పాఠశాలలో గత రాత్రి చోరీ జరిగింది. పాఠశాలలోని ఆఫీసు రూమ్ తాళాలను పగలగొట్టిన గుర్తు తెలియని దొంగలు ఆఫీసు రూంలో ఉన్న డిజిటల్ టీవీ, ఆరు సీలింగ్ ఫ్యాన్లను ఎత్తుకెళ్లారు. ఉదయాన్నే పాఠశాలకు వచ్చిన ఉపాధ్యాయులు, విద్యార్థులు చోరీ జరిగిందని గుర్తించి మర్రిపాడు పోలీసులకు సమాచారం అందించారు. మండలంలో రాత్రి సమయంలో పోలీసుల గస్తీ లేకపోవడంతో దొంగలు ఇది ఆసరాగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నారని పోలీసుల తీరుపై విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా పోలీసులు మండలంలో రాత్రి సమయంలో గస్తీ ముమ్మరం చేసి దొంగతనాలు అరికట్టాలని మండలవాసులు కోరుతున్నారు. వరుస దొంగతనాలు జరుగుతుండటంతో ప్రజలు హడలిపోతున్నారు.
ఎంపీయూపీ స్కూల్, ఇర్లపాడు, మర్రిపాడు మండలం. నా పేరు బ్రహ్మయ్య, నేను హెడ్ మాస్టర్ని. నిన్న సోమవారం సాయంత్రం యథావిధిగా మేము రోజులాగానే ఇక్కడ స్కూల్ అన్నీ క్లోజ్ చేసుకొని డోర్లు లాక్లు వేసుకొని వెళ్ళాం. రాత్రి పొద్దున మేము తొమ్మిది గంటలకు యథావిధిగా ఎనిమిది ముక్కాలకు మేము స్కూల్ తీసాం. తీసేటప్పుడు స్కూల్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఆఫీస్ రూమ్ డోర్ పగలగొట్టి లోపల ఉన్నటువంటి స్మార్ట్ టీవీని, ఒక ఆరు ఫ్యాన్లను మరో దొంగలించుకొని వెళ్ళారు. పోలీసులకి, మా పై అధికారి ఎంఈఓ గారికి, మా ఏఈ గారికి అందరికీ కంప్లైంట్ చేశాం. పోలీసు వారు వచ్చి మా స్కూల్లో కంప్లైంట్ తీసుకొని ఎంక్వైరీ చేసుకొని వెళ్ళారు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.